Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పోసానిపై వరుస కేసులు కూటమి సర్కారుకు శాపంగా మారనున్నాయా? మరక మంచిదే అని టీవీ అడ్వర్టైజ్మెంట్లలో లాగా ఎవరైనా అనుకోవచ్చునేమో గాని రాజకీయాలకు అది వర్తించదు. ప్రతి చిన్న మరక కూడా ఎంతో కొంత డ్యామేజ్ తప్పకుండా చేస్తుంది. అందుకే తాము చేసే పనులు, తీసుకునే నిర్ణయాల పట్ల ప్రజలలో ఎలాంటి స్పందన వస్తున్నదో పాలక పక్షంలో ఉన్నవారు నిత్యం చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ప్రజలలో ఏదైనా భిన్నమైన స్పందన వస్తే ప్రభుత్వాలు ఎంత త్వరగా గ్రహించి తమ దారి మార్చుకుంటే అంతగా వాటి మనుగడ బాగుంటుంది. తలెగరేసి వ్యవహరిస్తే చిక్కులు తప్పవు. ఇప్పుడు సినీ రచయిత పోసాని కృష్ణమురళిని ఒకే రకం కేసులను రకరకాల ఊర్లలో బనాయింపజేసి కోర్టులకు, జైళ్లకు తిప్పుతున్న తీరుతో ఏపీలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తమ నెత్తిన తామే చెత్త వేసుకుంటున్నదని, తమ ఒంటికి తామే మరకలు పులుముకుంటున్నదని ప్రజలు అనుకుంటున్నారు. పోసాని విషయంలో ఆయన పట్ల ప్రజలలో నెమ్మదిగా సానుభూతి తయారవుతోందని పలువురు భావిస్తున్నారు. posani krishna murali గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా pawan kalyan కుటుంబంలోని వారి గురించి అసభ్యంగా మాట్లాడారు గనుక తమ మనోభావాలు దెబ్బతిన్నాయనేది కేసు. ఇదే కేసును అనేక చోట్ల బనాయించారు. రాజు తలిస్తే దెబ్బలకు కొదవ అన్నట్లుగా ప్రభుత్వమే పనిగట్టుకుని వేధించదలుచుకున్నాక ఇక అందుకు కొదవేముంటుంది? కేసు విచారణ పేరుతో ఒక చోట నుంచి మరొక చోటకు అదే పనిగా తిప్పుతున్నారు. ప్రతి చోట న్యాయమూర్తి ఎదుట హాజరుపరుస్తున్నారు. రిమాండ్ పడుతోంది, కొత్త జైలులో ఉంచుతున్నారు. అయితే ఆయన అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే అదంతా నాటకాలు, డ్రామాలు అంటూ ఎగతాళి చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన వ్యవహారం పోకడల పట్ల ప్రజలలో ఎలాంటి అభిప్రాయం కలుగుతోంది? కనీసం వారు కాస్త క్రాస్ చెక్ చేసుకుంటున్నారా లేదా? జగన్ కూడా గతంలో ఇలాంటి తప్పులే చేశారు. వృద్ధుడైన చంద్రబాబును అర్ధరాత్రి హైడ్రామా తరువాత అరెస్టు చేయించి రోడ్డు మార్గంలో తరలించి రిమాండ్లో జైల్లో పెట్టించారు. ఆ అరెస్టుతో ప్రజలలో ఆయనకు తిరుగులేని సానుభూతి ఏర్పడింది. చంద్రబాబుతో సమానమైన క్రేజ్ పోసానికి ఖచ్చితంగా ఉండదు. కానీ కొందరు తటస్థులు అయినా ఆయన పరిస్థితి పట్ల జాలి చూపించే వాళ్ళు ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వం కావాలనే వేధిస్తున్నదని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇది ప్రభుత్వానికి కీడు చేసే మరకగా మారుతుంది. posani krishna murali గతంలో pawan kalyan కుటుంబం గురించి అసహ్యంగా మాట్లాడి ఉండవచ్చుగాక, కానీ అందుకు ప్రేరేపించేలా అంతకంటే నీచంగా పోసాని భార్య గురించి జన సైనికులు వందల వేల సంఖ్యలో మాట్లాడిన మెసేజ్లు పంపిన పాపాలను మర్చిపోతే ఎలా? pawan kalyan ఇంటిలో ఉండేవాళ్లు మాత్రమే ఆడవాళ్ల, మిగిలిన వారి కుటుంబాలలో ఉండేది ఆడవాళ్లు కాదా అనే సానుభూతి ప్రజలలో ఏర్పడుతోంది. అరెస్టు వరకు ఒక స్థాయి కక్ష సాధింపు, కానీ ఇప్పుడు ఇలా ఊరూరా తిప్పుతూ జైళ్లు మారుస్తూ వేధించడం ద్వారా pawan kalyan కళ్లల్లో ఆనందం చూడగలమని ఎవరైనా అనుకుంటూ ఉంటే వారు ఈ దుర్మార్గాలు ఇచ్చే చేదు ఫలితాలకు సిద్ధపడి ఉండాలి.